శ్రీరాముని పేరు చెప్పుకొని అక్షింతలు పంచి గెలిచిన రఘునందనరావుకు బీఆర్ఎస్ పార్టీని గాని హరీష్ రావును గాని విమర్శించే అర్హత లేదని బీఆర్ఎస్ సిద్దిపేట పట్టణాధ్యక్షుడు కొండం సంపత్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ నాయకులు బీజేపీ గెలుపు కోసం పనిచేశారని రఘునందనరావు వ్యాఖ్యానించడం తన మూర్ఖత్వం అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఓడింది బీజేపీ చేతిలోనో మోడీ చేతిలోనో కాదని శ్రీరామునితో ఓడిపోయిందని తెలిపారు. బీజేపీకి ఓట్లు వేస్తే శ్రీరామునికి ఓట్లు వేసినట్లే అని చెప్పి రఘునందన్ రావు గెలిచాడన్నారు. దుబ్బాక ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం వల్లే అక్కడ ప్రోటోకాల్ లేకుండా పోయిందని, సిద్దిపేట ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఇక్కడ కూడా రఘునందనరావుకు ప్రోటోకాల్ లేకుండా పోతుందన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. ఒక కలెక్టర్గా ప్రాజెక్టుల కోసం భూమి సేకరిస్తే అది వెంకట్రామరెడ్డి తన సొంతానికి తీసుకున్నట్లుగా రఘునందన్ రావు ఆరోపించడం తన అవివేకమన్నారు. మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు కనకరాజు, మహేష్, నరసింహులు, రమేష్, మధు పాల్గొన్నారు.
నిన్న మన ఎంపీ రఘునందన్ రావు గారు నిన్న సిద్దిపేటకు వచ్చి దుబ్బాకకి వెళ్ళి వాళ్ళ కార్యకర్తలను తోలుకొని వచ్చి ఏదో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ప్రెస్ మీట్ పెట్టినాడు. అయితే ఆయన ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ నేతలే పరోక్షంగా నన్ను గెలిపించినారని ఆయన రఘునందన్ రావు చాలా అర్ధరహితం. బీఆర్ఎస్ నేతలు గెలిపించినారు అనే దానికి ఆయనే నిరూపించాలి. ఎందుకంటే ఆయన ఒక ఇంతకుముందు ఓ ఎమ్మెల్యే ఉండే కావచ్చు, దుబ్బాక ప్రజలే చూస్తుండే. ఆయన ఎంపీ, ఆ ఎంపీ పదవికి విలువ ఉండాలంటే ఆయన చేసే ఆరోపణ నిరూపించాలి. ఎవ్వరు కానీ రఘునందన్ రావును చూసి ఎవ్వరు ఓటేయలే, మోడీని చూసి ఓటేయలే. రాముని పుణ్యం, మాకు రాముడే నిలుచున్నాడు, మేము కాదు, మీరు ఓటేస్తే రామునికే ఓటేస్తారని చెప్పి ఏదో అక్షంతలు ఇచ్చి మత విద్వేషాలను రెచ్చగొట్టి అది మీరు రామునికే ఓటేస్తుర్రు మాకు ఓటేస్తలేరని చెప్పి గడప గడపకు అక్షంతలు పంచుకుంటూ మీరు భిక్షాటన చేసినారు. మా పార్టీ ఏమో అన్ని మతాలు అన్ని కులాలు కలుపుకొని బీద ప్రజలకు కడుపు నింపే పార్టీ మాది. మా మత విద్వేషాలు రెచ్చగొట్టే పార్టీ కాదు మా బీఆర్ఎస్ పార్టీ. నువ్వు రాముని పేరుతో గెలిచినావు గతంలో, ఏం చేయలే. అప్పుడు కూడా రాముడు అన్నావు మోడీ అన్నావు, ఏం చేయలే. మీరు దుబ్బాకల ప్రోటోకాల్ లేకుండా చేస్తా అనుకున్నారు. నేను సిద్దిపేట ప్రోటోకాల్ సంపాదించిన. నీకు దుబ్బాకల ప్రోటోకాల్ ఇస్తే యువతకు రైతుకు అన్ని చేస్తా, ఇక్కడ తెలంగాణలో కాకుంటే సెంట్రల్కి వెళ్ళి ఫండ్ చేస్తా అని గెలిచినావు. నీ ప్రోటోకాల్ చూసిర్రు దుబ్బాక ప్రజలు. 2 సార్లు కర్రుగాల్చి వాతలు పెట్టిర్రు. ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్లు నిలుస్తున్నప్పుడు, మొన్న ఎంపీ ఎలక్షన్లు అప్పుడు కానీ 2 సార్లు కర్రుగాల్చి వాతలు పెట్టిర్రు. ఆ ప్రోటోకాల్ ఏదో ఇక్కడ కూడా చూపించు, ఇక్కడ ప్రజలు కూడా నీకు మళ్ళీ ఖచ్చితంగా నీకు మంచి గుణపాఠం చెప్తారు.